Podili పట్టణంలోని సంస్కృతి విద్యా సంస్థ నందు 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. జాతీయ పతాకాన్ని డీజీఎం రామ్మూర్తి ఆవిష్కరించారు. అనంతరం విద్యార్థులకు స్వాతంత్ర సమరయోధుల చరిత్ర, భారత రాజ్యాంగం పట్ల అవగాహన కల్పించి సాంస్కృతిక ప్రదర్శనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక విద్యా సంస్థల అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కానీ న్యాయ వ్యవస్థ కానీ మనకి ఏది మంచి ఏది చెడు అంటే ఒకదాని అంటే ఒకరి అంటే ఒక వ్యవస్థలో నుంచి ఇంకో వ్యవస్థలోకి మనకి డిఫరెన్సెస్ తీసుకొని
జవహర్లాల్ నెహ్రూ నాయకత్వంలో ఆ రోజు మనం పూర్తిగా స్వతంత్రం తెచ్చుకోవాలి అని అందరు నాయకులు కలిసి తీర్మానించుకున్న రోజు జనవరి 26. Okay, ప్రతి ఒక్కరిని ఎవరు అతిథులు కాదు, ఎవరు తీసుకోవాలి. ఫెస్టివల్ ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరు బాగా చాలా బాగా చక్కగా జరుపుకుంటాం, అవునా? అక్కడ మనం ఫ్లాగ్ని క్లోజ్ చేస్తాం, ఎందుకంటే ఆల్రెడీ మనం స్వతంత్రం అయిపోయినాము. ఇక నుంచి మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలి మనం. అందుకోసంగా మనం గర్వంగా ఇప్పుడు మనం తలెత్తుకొని చూడగలము అని చెప్పి flag hoisting January 26. Do you know why we are celebrating two times national festival? ఎందుకు మనం టూ టైమ్స్ సెలబ్రేట్ చేసుకుంటున్నాం తెలుసా నాన్న మీకు? No. Okay, I can explain your language, your levels I will explain. Please listen to me. ఎందుకు అలాగా సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే, మనం ఫస్ట్ ఏం చెప్పాం, బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు, మనల్ని చాలా కష్టపెట్టారు, వాళ్ళని పంపించేసేదానికి మనం స్వతంత్రం తెచ్చుకోవడానికి మన స్వతంత్రం ప్రకటించబడింది ఎప్పుడు? August 15. Do you know? Listen to me నాన్న, listen to me everyone. Next, after Independence Day మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత మనము ఎలా రూల్ చేసుకోవాలి మన దేశాన్ని తీర్మానించుకున్నాం. దాన్నే మనం మన రాజ్యాంగం అమలుకు వచ్చిందని జనవరి 26ని మనం నిర్ణయించడం జరిగింది. ఎందుకని జనవరి 26ని ఎందుకు ఆ డేట్ ఎందుకు?
వ్యక్తులు ఇంకా చెప్తుంటారు. దానికి పూర్తిగా మనం తెలుసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్కి నా కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను. కానీ న్యాయ వ్యవస్థ కానీ మనకి ఏది మంచి ఏది చెడు అంటే ఒకదాని అంటే ఒకరి అంటే ఒక వ్యవస్థలో నుంచి ఇంకో వ్యవస్థలోకి మనకి డిఫరెన్సెస్ తీసుకొని.